సరే అన్నా అన్నావు కదా, నేను వినలేదనుకుంటివా? తేనె గారు, సునీతక్క బాగుందా? సునీతక్క ఎక్కడ ఉంటుంది? ఇండియాలోనా కువైట్లో ఉంటుందా? శుక్రవారం శనివారం కొంచెం బిజీగా ఉన్నాను మంజు. అయ్యో నా తేనె గారు, ఇంకా రేపు, ఈరోజే కదా, నిన్న ఈరోజు, ఇంకా రేపు రెస్ట్ తీసుకోండి తేనె గారు కొంచెం. ఇంటి దగ్గర అన్న పిల్లలు బాగున్నారా తేనె గారు? సునీతక్క ఊరు కాకినాడ మంజు. అవునా? యూట్యూబ్ ఫ్రెండా లేకపోతే మీకు తెలిసిన ఫ్రెండా తేనె గారు సునీతక్క? అన్న వద్దంటే నేను లైవ్కి రాకుండా ఉంటానా? నీలాగే ఫ్రెండ్స్ మంజు, నువ్వు ఎట్ట పరిచయము తను కూడా యూట్యూబ్లో. అవునా? అవునా తేనె గారు, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ చూస్తే నాకేమనిపించిందంటే మీ ఇద్దరిది ఒకే ఊరేమో, అంత బాగున్నారు అనిపించింది మొన్న, అందుకే అడిగిన. ఇంటి దగ్గర అన్న పిల్లలు బాగున్నారా తేనె గారు? మీరు ఇంత పని చేస్తా అండి కువైట్లో ఉండి అయినా వీడియోలు యూట్యూబ్లో వీడియోలు పెడతాన్నారంటే గ్రేట్ తేనె గారు. నాకైతే మీరు చాలా ఎంత కష్టపడుతున్నారు మీరు కువైట్లో ఉండి మళ్ళా ఇంట్లో పని చేసి మళ్ళీ వీడియోలు తీస్తున్నారంటే ఎంత గ్రేట్ తేనె గారు మీరు. ఓకే మంజు, మా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఈరోజు, మాట్లాడడం ఏమనుకోకు. అయ్యో నేనేమనుకుంటా తేనె గారు, మీరు ఇంతవరకు ఉన్నారు కదా, వెళ్ళిరండి తేనె గారు. నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా మిమ్మల్ని? తేనె గారు మీరేం ఫీల్ అవ్వద్దని, మీకు వీలైతే ఖచ్చితంగా చూస్తారని నాకు తెలుసు తేనె గారు. మన ఫ్రెండ్షిప్ నాకు తెలుసులే తేనె గారు, మీరేమనుకోవద్దండి, నేను అయితే ఏమనుకోను. మీకు వీలున్నప్పుడు నైట్లో లైవ్ చేస్తా, అప్పుడు రా తేనె గారు. నేనున్నాను, బట్టలు బట్టలు మార్చేస్తున్నా.
ఉన్నావా తిరుపతి? Thank you Tirupati. Tirupati, blouse చూడవా ఒకసారి? ఇది నువ్వేంటికి చూస్తాంటావులే, నాకు తెలుసు, నాకు తెలుసు. సరే సరే, చూపిస్తా.